Janasena Darsi నియోజకవర్గ నాయకులు గరికపాటి వెంకట్ సోమవారం దొనకొండ మండలంలో పర్యటించారు. జనసేన కార్యకర్తలు, అభిమానులు వెంటరాగా పలు గ్రామాల్లో పర్యటించిన గరికపాటి పలు కుటుంబాలను కలుసుకొని వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులను కోల్పోయి కష్టాల్లో ఉన్న కుటుంబాలకు ఆర్థిక సాయం అందించి భరోసా కల్పించారు. గుట్టమీదపల్లి, దొనకొండ, ఎర్రబాలెం, రామాపురం తదితర గ్రామాల్లో వెంకట్ పర్యటన సాగించారు. ఆర్థిక సాయం అందుకున్న కుటుంబాల వారు వెంకట్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక్కడ మన మనలో ఉంటారు ఓవరాల్గా.
అమ్మా ఇక్కడ చూడమ్మా.
అటంటే చూడు.
కెమెరా వెనకరా, కెమెరా వెనకరా. వైడ్ ఇచ్చాడు. Okay sir. Okay
మంచి నమ్మకమైన క్యాండిడేట్ సార్. మాకు బాగా మా మా కుటుంబం సభ్యుడు
వాడే ముఖ్యదారుడు.
okay sir.
మనకు బాగా నమ్మకం sir.
Like, share, subscribe, and get notification.